Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి జనసేన కార్యాలయంలో అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ప్రజా సమస్యలు విన్నవించేందుకు వచ్చిన వారి నుంచి వినతి పత్రములు స్వీకరిస్తున్నారు. ప్రజల నుంచి వారి సమస్యలు అడిగి తెలుసుకుని అధికారులకు తగు ఆదేశాలు ఇస్తున్నారు. అనకాపల్లి అసెంబ్లీ పరిధిలో వివిధ ఉద్యోగ సంఘాలు, అధికారులు, ఉద్యోగస్తులు మర్యాదపూర్వకంగా కొణతాల రామకృష్ణ కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. జనసేన కార్యాలయంలో అనకాపల్లి అసెంబ్లీ పరిధిలో ఉన్న సమస్యల కోసం ప్రజలు నేరుగా వచ్చి తమ సమస్యలను ఇస్తే వాటిని పరిష్కరించడానికి తాను వంతు ప్రయత్నిస్తామని జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి ఎప్పుడూ ప్రజల శ్రేయస్సు, ప్రజల అభివృద్ధికే మొదట ప్రాధాన్యత ఇస్తుందని కూటమి నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొణతాల రామకృష్ణతో పాటు అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ కూడా పాల్గొన్నారు. సమస్యలు చెప్పడానికి భారీగా ప్రజలు జనసేన కార్యాలయానికి విచ్చేశారు. సమస్యలను ఆయా శాఖలకు పంపి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఎమ్మెల్యే ఆదేశిస్తున్నారు.